మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా Human Rights Protection and Awareness Council of India ఆధ్వర్యంలో నారాయణ కాలేజ్లో విద్యార్థులకు అద్భుతమైన అవగాహన సదస్సును సంస్థ ప్రెసిడెంట్ సత్య గుమ్మపు నాయకత్వంలో మరియు ముఖ్య అతిథిగా సిఐ మంగాదేవి ఆధ్వర్యంలో వారి టీం సభ్యులైనటువంటి డాక్టర్ జగదీష్, బిందు, ప్రభావతి, సత్య, వెంకటేశ్వరరావు, మురళి మరియు కిషోర్లతో కలిసి జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రావీణ్యత సందర్శించిన విద్యార్థులను సత్కరించడం జరిగింది.
ఈరోజు మేము హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా నారాయణ కాలేజ్ దగ్గరికి వచ్చి నేను నా టీంతో కలిసి ఒక చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. చాలా దిగ్విజయంగా అయితే కనుక ఈ ప్రోగ్రామ్ అందరి కోఆపరేషన్తో జరిగింది. సో ఎవరైతే కనుక అవేర్నెస్లో చాలా తేజస్సుగా ముందుకొచ్చి పిల్లలు పాల్గొని ఎవరైతే కనుక నగ్గారో వారికి మేము ప్రైజెస్ ఇచ్చి కూడా వారిని మనో వాళ్ళ మోటివేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క Human Rights Protection and coun Awareness Council of India ముఖ్య ఉద్దేశం, మా ఎజెండా ఏంటంటే, ఈరోజు కూడా చాలామంది హ్యూమన్ రైట్స్ అనేవి వైలేట్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎవరు ఫైట్ చేయలేకపోతున్నారు, అడగలేకపోతున్నారు, ఎక్కడ కంప్లైంట్ చేయాలి, ఎలా కంప్లైంట్ చేయాలి తెలియక వారిలో వారు బాధపడుతూ ఉంటారు. సో ప్రతి ఒక్కరూ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమి కమిషన్కో లేదా స్టేట్స్ హ్యూమన్ రైట్స్ కమిషన్కో వెళ్ళలేరు. సో మేము రీజనల్గా ఉంటూ రాజమండ్రి రేంజ్లో మేము ప్రస్తుతానికి మేము ఆపరేషన్ స్టార్ట్ చేస్తామండి. సో ఎవరైతే కనుక ఇబ్బంది పడుతున్నారో, వారి హ్యూమన్ రైట్స్ వైలేట్ అవుతున్నారో, బాధపడుతున్నారో, మీరు మా యొక్క చూస్తున్నారు కదా బ్యానర్, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా వంతు మీ తరఫు నిలబడి మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాము. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ అవ్వడానికి సపోర్ట్ చేసిన నారాయణ కాలేజ్ ప్రిన్సిపల్ అండ్ టీమ్కి అండ్ మా హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ టీమ్కి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్.
ప్రపంచ పౌరులందరికీ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా హ్యూమన్ రైట్స్ని ఉపయోగించుకోవటమే కానీ ఆ హ్యూమన్ రైట్స్ని ఎలా పాటించాలి, వాటికి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, హ్యూమన్ రైట్స్ని వినియోగించుకునే యొక్క వ్యక్తికి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి. నాకు హక్కు ఉంది కదా అని చెప్పేసి నేను చేస్తే బయట వాడు వేరే వాళ్ళ హక్కు కూడా మనం హరించినట్టు అవుతుంది. కాబట్టి అది ఎరిగి, ఆ బాధ్యత ఎరిగి మనం హక్కుల్ని మనం వినియోగించుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ స్పీడ్ ప్రపంచంలో ఎక్కువగా హ్యూమన్ రైట్స్ మిస్యూజ్ చేస్తుంది ఈ సోషల్ మీడియాలో. ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరిని కూడా comment, bad comments, personal comment చేస్తూ ఉన్నారు. ఇవి కూడా హ్యూమన్ రైట్స్ వైలేషన్ అయ్యేది. ఆ హ్యూమన్ హ్యూమన్ రైట్స్ వైలేషన్ జరిగేటప్పుడు ప్రతి ఒక్కరికి గుర్తుంచుకోవాల్సింది బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. నేను మాట్లాడే మాట ఎదుటి వ్యక్తికి బాధ కలిగించట్లేదన్న బాధ్యతతో మాట్లాడి ఈ హ్యూమన్ రైట్స్ సక్రమంగా వినియోగించుకుని ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఉపయోగపడాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.